మనం లాస్ట్ 2 వారాలుగా మదనపల్లి సబ్ డివిజన్ లిమిట్స్లో వివిధ డెకాయ్ ఆపరేషన్లో చేసి మరియు సమాచారం పెట్టి ఒక హ్యూజ్ పెద్ద గాంజా నెట్వర్క్ని మనం వెతికి తీయడం జరిగింది. ఈ క్రమంలో నిన్న సాయంత్రం మనకి ముగ్గురు ఇంపార్టెంట్ గంజాయి ముద్దాయిలు కమర్షియల్ క్వాంటిటీ గాంజాతో సుమారు 21 కేజీలు 800 గ్రాములు గాంజాయితోని పట్టుబడడం జరిగింది. ఇందులో ముఖ్యమైన వ్యక్తి జాఫర్ అలీ కింద గుర్తించాము. మరియు వాళ్ళ గ్యాంగ్, పెడ్లర్స్ కనెక్షన్స్ అందరినీ కూడాను ఇందులో పెట్టడం జరిగింది. ఇందులో ముగ్గురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుండి రెండు బైక్స్, మూడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గాంజాయి అమౌంట్ టోటల్ ఇది కాస్ట్ వర్త్ వచ్చి 6,30,000. Each kg of ganja around 30,000 కేజీస్కి 30,000 రూపీస్కి అమ్ముతున్నారు. And cell phones and bikes విలువ వచ్చి అరౌండ్ సుమారు 2 లక్షలు ఉంటుంది. ఇందులో ఇద్దరు వ్యక్తుల మీద ఆల్రెడీ ఇంతకుముందు గాంజాయి కేసులు ఉన్నాయి. వాళ్ళు ఇంతకుముందు నుండి దీనిలోని ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తులు. సో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అండ్ ఇందులో మనకి పట్టుబడడం జరిగింది. ఈ క్రమంలో లాస్ట్ వన్ వీక్లో మనం 27 కేజెస్ ఆఫ్ గాంజాని పట్టుకోవడం జరిగింది. క్యూములేటివ్గా 4 టు 5 కేసెస్ పెట్టి తొమ్మిది మంది, 10 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి లాస్ట్ వన్ వీక్లో. ఇదంతా కూడా మదనపల్లి ఇన్ అండ్ అరౌండ్ ఏరియాస్లోని జరుగుతున్న గంజాయి smugglers, peddlers and main king పిన్స్ని ఇందులో పెట్టడం జరిగింది. అండ్ 20 మంది మనకి సుమారుగా కన్జ్యూమర్స్ని కూడాను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొద్దిగా మైనర్స్, కొంతమంది అరౌండ్ 20s and 25 age కేటగిరీలో ఉన్న వ్యక్తులు. వాళ్ళందరినీ కూడా చిత్తూరు డిఅడిక్షన్ సెంటర్కి పంపించడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి ఈ గంజాయికి దూరంగా పిల్లల్ని ఉంచడం అండ్ వాళ్ళ రిలేటివ్స్ని దూరం పెట్టడానికి మేము ఆల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను అన్నమయ్య జిల్లా ప్రజలందరికీ చెప్పబోయేది, గంజాయికి దూరంగా ఉండండి. గంజాయి బారిన పడితే మీ జీవితాలు, భవిష్యత్తులు మీకు దూరం అవుతాయి మరియు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎస్పెషలీ కింగ్ పిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా మనం నమోదు చేస్తాం నెక్స్ట్. అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తు చేస్తాం. బట్ ప్రాసెస్ అవ్వలేదు. సో ఇప్పుడు దాన్ని కొద్దిగా ప్రాపర్గా అది ఫైల్ పుటప్ చేసి ఎన్డీపీఎస్లో మల్టిపుల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న వాళ్ళందరి మీద కూడా పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కానీ పీడీ యాక్ట్ కానీ పెట్టి వాళ్ళని డిటైన్ చేస్తాం. ఈ ఆలోచన ఉందండి. చిన్న ట్రాన్స్ఫర్స్ వాటిలో పడి కొద్దిగా డిలే అవుతుంది. బట్ ఆల్రెడీ ఒక ఎస్ఐని నామినేట్ చేసాము. బట్ ఈ వర్క్ అంతా చేసింది కూడా as of now local SHOs, Local CI team and SB staff వాళ్ళకి వచ్చిన సమాచారం అండ్ డెకో ఆపరేషన్ మేరకు చేస్తున్నారు. మదనపల్లి 1 టౌన్, 2 టౌన్ ఎస్ఐస్ మరియు మదనపల్లి తాలూకా team, Mudivedu SI and SB staff దీనిలో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారండి. ఇంకా పట్టుబడిన గాంజా అంతా కూడాను మనకి జిల్లాలో ఎక్కడ కూడా పండించింది కాదండి. మనకి బ్యాక్వర్డ్ లింక్ వచ్చి ఒడిస్సాలో వస్తుంది. ఒడిస్సా నుండి వాళ్ళు వివిధ రూపాల్లో తీసుకొస్తున్నారు. బస్ ద్వారా, ట్రైన్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చుకొని ఇక్కడ లోకల్గా పెడ్లర్స్ ద్వారా చిన్న ప్యాకెట్స్గా చేసుకొని కన్జ్యూమర్స్కి అందజేస్తున్నారండి.